ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సోమనాథ దేవాలయం. ఈ యొక్క సోమనాథ దేవాలయంలో మరి గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఆరో సంవత్సరంలో ధ్వంసం చేసి ఈ సనాతన ధర్మాన్ని మీద పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి ప్రయత్నం నేటికి ఒక వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా మరి దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ అంటేనే ఈ ప్రపంచంలో హిందువులకు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీజేపీ ఆధ్వర్యంలో అలాగే దేశవ్యాప్తంగా మోడీ గారి నాయకత్వంలో ఈ సనాతన ధర్మాన్ని కాపాడడం లక్ష్యంగా, హిందూ దేవాలయాలను కాపాడడం లక్ష్యంగా ఒక వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకొని తదనంతరం మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో ఆ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకున్నాం. మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటా ఉన్నాం. కనుక ఆ మొహమ్మద్ గజనీలు, గోరీలు ఏ విధంగా అయితే వెయ్యేళ్ల క్రితం మన యొక్క సోమనాథ దేవాలయాన్ని ధ్వంసం చేసిరో అది మరొకసారి మరి హిందూ ప్రజానీకం అందరూ కూడా తెలియజేసే విధంగా మరొక సంవత్సరం కాలం పాటుగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యంగా, నిర్విరామంగా కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ దేశవ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో ఈ యొక్క పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నది. ఈ సందర్భంగా మరొకసారి ప్రజానీకం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన ప్రజలను కాపాడుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.